హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే మా విరాట్ పుట్టినరోజు అండి. విరాట్ పుట్టినరోజు కదా, దేవుని మందిరం అందంగా అలంకరిందామని చెప్పి పువ్వులైతే కొనుక్కు తెమ్మన్నానండి. మందార పూలు, పసుపు పూలు, పింక్ పూలు అయితే మా ఇంట్లోనే పూస్తున్నాయండి. చామంతి పూలు, గులాబీ పూలు అయితే కొనుక్కు తీసుకొచ్చాడండి. విరాట్ పుట్టినరోజు కదా, నలుగు పెట్టి స్నానం చేయించి దేవుని మందిరం అయితే విరాట్ని అలంకరించమంటున్నాను. దేవుళ్ళని ఇలా అలంకరించడం అంటే విరాట్కి చాలా ఇష్టం. నేను శుక్రవారం రోజున శ్లోకాలన్నీ చదువుకుంటాను కదా, అలాంటి టైంలో వచ్చి నేను చెప్తుంటే పక్క నుండి విరాట్ కూడా చెప్తూ ఉంటాడు. సమన్విత కూడా పూజ చేసుకునే టైంలో అస్సలు అల్లరి చేయదండి. దేవుని మందిరంలో పువ్వులు అలంకరించమంటే చూశారు కదా ఎంత బాగా అలంకరిస్తున్నాడో.
దేవుని
విరాట్ పుట్టినరోజు కదా అని సేమియా కాసానండి. అలాగే గారెలు కూడా వేశాను కదా, దేవుడి దగ్గర ఇవి పెట్టి విరాట్ చేత పూజ అయితే చేయించేసాము. విరాట్ అయితే చిన్నప్పుడు చాలా బొద్దుగా అందంగా ఉండేవాడండి. ఎదిగి కొలిది ఇలా సన్నంగా తయారవుతున్నాడు. అల్లరి ఎక్కువ చేసేస్తాడు కదా.
ఫస్ట్
పుట్టినరోజుకైతే ఇలా సాంగ్ చేయించామండి. ఇక్కడ మాకు సిఆర్సి ఉంటుందండి, అక్కడ ఫొటోస్ అవి తీసుకోవడానికి బాగుంటుంది. ఫస్ట్ పుట్టినరోజుకైతే అక్కడ తీసాము. స్విమ్మింగ్ పూల్ అది ఉంటుందండి, అందులో పిల్లలకి ఫొటోస్ తీయించడానికి చాలా బాగుంటుంది.
విరాట్
వన్ ఇయర్ అప్పుడు ఫొటోస్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయండి. ఫోటోగ్రాఫర్స్ చెప్పినట్టు కూర్చున్నాడు.
సాంగ్
సాంగ్ వీడియో పెట్టడం కుదరదు కదా అని సాంగ్ అయితే నేను మ్యూట్ చేసేసి ఇలా వాయిస్ అయితే ఇచ్చేస్తున్నాను. చిన్నప్పుడైతే చాలా ముద్దు ముద్దుగా ఉండేవాడు విరాట్.
ఇప్పుడైతే
ఇప్పుడైతే సరిగ్గా తినక కొంచెం అలా సన్నగా తయారవుతున్నాడు. పెరుగు ఎక్కువగా ఇష్టంగా వేసుకోడండి. పెరుగు వేసుకుంటే పిల్లలు బాగుంటారు కదా. ఇంకా మా విరాట్ పుట్టినరోజుకి మార్నింగ్ టిఫిన్కి అయితే గారెలు, అలాగే రొట్టె వేసానండి, మినప రొట్టె, అలాగే ఇడ్లీలును అన్నీ కూడా మినప్పిండితోనే చేసేసాను. ఎందుకంటే ఇప్పుడే రుబ్బానండి. నిన్నైతే మేము వాడపల్లి వెళ్ళాం కదా, పాదయాత్ర చేసుకుంటూ వాడపల్లి వెళ్ళామండి దర్శనానికి. ఇంకా పాదయాత్ర చేసి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసరికి ఇంకా మార్నింగు త్వరగా లేవలేకపోయాము. ఇంకా సిక్స్ అయిపోయింది లేచేసరికి. మినప్పప్పు రుబ్బి అవే గారెలేసి కొంచెం మినపరొట్టేసి కొంచెం ఇడ్లీ కింద వేశాను. టమాటా చట్నీ అలాగే కొబ్బరి చట్నీ చేశానండి. మామూలుగా అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ ఎక్కువ కొబ్బరి చట్నీ ఇష్టం, కానీ ఈసారి అయితే టమాటా చట్నీ చాలా బాగుందంట. ఇంకా దేవుడి దగ్గరికి తీసేసాను కదండి కొంచెం చేసి సేమియా, ఇప్పుడైతే అందరికీ సేమియా కూడా కాసేస్తున్నాను. ఇంకా పార్టీ అయితే సాయంత్రం కేక్ కటింగ్ పెట్టుకున్నామండి. మీతో చెప్తూ ఉంటాను కదండి, మా ఇంట్లో పెళ్లి రోజులకి పుట్టినరోజులకి కంపల్సరీ మా ఫ్యామిలీ అందరం ఒకే చోట గ్యాదర్ అయ్యి ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకుంటామండి, లేదంటే ఇంట్లోనే వండేసుకుంటాము. ఇంకా ఈవినింగ్కి మా ఇంట్లో వాళ్ళందరినీ కూడా పార్టీకి రమ్మన్నామండి, విరాట్ విరాట్ పుట్టినరోజు పార్టీకి. ఇంకా ఈవినింగ్ అయితే వస్తారు కేక్ కటింగ్కి. ఈ లోపు అయితే మార్నింగ్ అయితే మా ఇంట్లో మా మట్టుకు వంట అయితే చేసేసుకుంటున్నాము. వీళ్ళ తాతయ్య అయితే అక్షంతలు వేసి షాప్ దగ్గరికి వెళ్ళిపోయారండి. ఇంకా మేము కూడా అక్షంతలు వేసిన తర్వాత టిఫిన్స్ అయితే చేసేసి దర్శనానికి అయితే తీసుకెళ్లారండి.
గుళ్ళో
ఇలా గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత సాయంత్రం అయితే పార్టీకి అందరూ వచ్చేసారు. ఇప్పుడైతే వాళ్ళ అత్తానే వాళ్ళ మామయ్య విరాట్కి అయితే ఒక గిఫ్ట్ అయితే పట్టుకొచ్చారండి. అది సర్ప్రైజ్గా చూపిందామని చెప్పి చెర్రీని తనిష్క చూడండి విరాట్ని ఎలా తీసుకొస్తున్నారు.
వీడికి ఎందుకు ఇలా తీసుకొస్తున్నారో అసలు అర్థం కాలేదు. ఇదిగోండి వాళ్ళ అత్తని వాళ్ళ మావయ్య ఇచ్చిన గిఫ్ట్ అయితే సైకిల్. సైకిల్ చూసుకున్న వెంటనే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇంతకుముందు కూడా వీడికి సైకిల్ ఉండేదండి, వాళ్ళ అత్తని వాళ్ళ మావయ్య కొన్నారు, అది విరగ్గొట్టేశాడు. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ ఇంకో కొత్త సైకిల్ అయితే తీసుకొచ్చారండి. సైకిల్ అయితే చాలా బాగుంది. ఇంకా విరాట్ అయితే ఇంకా చూసిన వెంటనే ఎక్కేస్తున్నాడు. నేనైతే పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత ఎక్కుదిగని చెప్పి నుంచోబెట్టాను. నేనైతే ఎప్పుడు ఏ వస్తువు కొనుక్కున్నా కంపల్సరీ పసుపు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాతే అది వాడుకోవాలని చెప్తాను. అందులోకి ఇది పిల్లలు తొక్కుని సైకిల్ కదా, కంపల్సరీ పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టానండి.
మా విరాట్కి అయితే ఎప్పుడు సైకిల్ ఎక్కి తొక్కేద్దామా అని చూస్తున్నాడండి.
ఇంకా ఇప్పుడే కదా సైకిల్ పట్టుకొచ్చారని హాల్లోనే కొంచెం సేపు సైకిల్ తొక్కున్నాడండి. పిల్లలకి సైకిల్ అంటే ఎంతో ఇష్టం కదా. చిన్నప్పుడు మా నాన్నగారు ఎప్పుడు నాకు సైకిల్ ఇస్తారా, ఎప్పుడు తొక్కేద్దామా అని చూసేదాన్ని. మా ఇల్లు అయితే మెయిన్ రోడ్ పక్కన ఉంటుందండి. అందుకని మా నాన్న దగ్గరుంటే కానీ సైకిల్ తొక్కనిచ్చేవారు కాదు. ఇంకా నాకు అవన్నీ కూడా గుర్తొచ్చేసినాయి ఈ సైకిల్ ఇలా చూసేసరికి. ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్ పిల్లల కళ్ళలో చూస్తుంటే మనకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండి. ఇంకా ఈ ఇయర్ అయితే బెలూన్ డెకరేషన్ అయితే చేయించలేదండి. ఎందుకంటే మళ్ళీ రోజున ఇంకా ఆ బెలూన్లు పట్టుకుని ఇద్దరు దెబ్బలాడేసుకుంటున్నారు, ఇంకా టీవీని పెట్టి కొడుతున్నారండి ఆ బెలూన్లు. అందుకని ఇంక ఈసారి అయితే బెలూన్ డెకరేషన్ అయితే చేయించలేదు. ప్రతి పుట్టినరోజుకి కంపల్సరీ డెకరేషన్ అయితే చేయిస్తామండి. అంతకుముందే వాడపల్లి నడిచి వెళ్ళాం కదా, కొంచెం నీరసంగా కూడా ఉండి ఇంకా డెకరేషన్ కూడా చేయించలేదు. మామూలుగానే కేక్ కటింగ్ చేయించేద్దామని. ఇంకా ఫుడ్ సెక్షన్ అయితే ఇంట్లో ఏం పెట్టొద్దు, నేనైతే చేయించుకుని తెచ్చేస్తానని మా అబ్బాయి అయితే మాకు న్యూడిల్స్ షాప్ ఉంది కదండి, అక్కడే ఫ్రైడ్ రైసు అలాగే చికెన్ కర్రీ అక్కడ వండించేసి పట్టుకొచ్చేస్తున్నాడండి. లేదంటే నేను ఇంట్లో అన్నా కానీ ఒక నలభై మంది వరకు మా ఇంట్లో వాళ్ళకి నేను వండేయగలను. అయినా సరే ఇంకా దగ్గర నుంచి పట్టుకొచ్చేస్తాను ఫుడ్ అని చెప్పి అన్నాడండి.
షాప్
అందుకని చాలా రిలాక్స్గా ఉన్నాము. ఇంకా పని ఏముంటుంది, ఇంకా ఫుడ్ అంతా కూడా పురమాయించేసిన మూల పిల్లలతో సరదాగా ఆడుకోవడానికి వీలుంది.
ఇలా
అంతేగాని ఇంటి దగ్గర ఫుడ్ వండాలంటే ఇంకా కొంచెమైనా హడావుడి ఉంటుంది కదండి. మాది హాలు పొడవులు ఎంత కదండి, అక్కడైతే డైనింగ్ టేబుల్ అడ్డొచ్చేసింది వీడికి. లేదంటే అక్కడి నుండి తొక్కుకుంటూ వచ్చేస్తే సైకిల్ నేర్చేసుకోవచ్చు. అయినా బాగానే తొక్కేస్తున్నాడండి. ఫస్ట్ టైం సైకిల్ ఎక్కిన వీడికి చిన్నప్పుడు ఉండేది చాలా చిన్న సైకిల్, ఇంకా అలవాటు ఉన్న మూల ఇప్పుడు బాగానే తొక్కుతున్నాడు. ఇంకా విరాట్కి సైకిల్ ఎంత నచ్చిందంటే పుట్టినరోజు కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కూడా పదకొండు గంటల వరకు సైకిల్ తొక్కుతూనే ఉన్నాడండి. అంత బాగా నచ్చేసింది వీడికైతే. ఇంకా మా చెల్లెళ్ళ మొత్తం అందరూ వచ్చేసారండి. ఇప్పుడైతే ఇంకా కేక్ కటింగ్ అయితే చేయించేస్తున్నాము.
తొయ్యండి ఎవరొకళ్ళు వెనకాల నుంచి.
పక్క నుండి సమన్విత నేను కూడా ఎక్కుతానని సమన్విత అడుగుతుంది. ఇంకా ఒకసారి అయితే వాళ్ళ చెల్లిని కూడా ఎక్కించుకుని తొక్కేసాడండి సైకిల్. మామూలుగా అయితే మేము అందరం కూర్చున్నప్పుడు జల్దీ ఫైవ్ ఆడుకోవడం, అలాగే అంత్యాక్షరి పెట్టుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాము. ఇంక ఇవాళ అయితే ఈడు సైకిల్తోనే సరిపోయిందండి. ఇంకా ఈడు సైకిల్ తొక్కేసుకున్న తర్వాత మా నాని పెళ్లి క్యాసెట్ అయితే చూసామండి. ఇంకా ఫొటోస్ అన్నీ కూడా చాలా రోజులైంది చూడలేదన్నారు. ఇంకా టీవీలో ఫొటోస్ అన్నీ కూడా పెడితే ఒక గంట సేపు వరకు ఫొటోస్ చూడటమే సరిపోయిందండి. ఎందుకంటే ఎక్కువ ఫొటోస్ చూస్తుంటే అలా చూడాలనిపించింది. ఇలా ఫొటోస్ అన్నీ చూసేసిన తర్వాత ఫుడ్ అయితే వచ్చేసిందండి. కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. కేక్ అయితే చాక్లెట్ కేక్ అయితే పురమాయించామండి. మా ఇంట్లో సందడి చూస్తారు కదా అని చెప్పి నేనైతే వాయిస్ ఇవ్వట్లేదు, డైరెక్ట్గా ఉంచేసాను.
ఎలా
నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను.
ప్రేమ అంతా పడుతుందా?
నా ఆ డోర్ అయ్య బాబోయ్,
ప్రియా తీయి. నేను పక్కకు లేకనా?
అక్కలే అక్కలే కూర్చుంటేనే హాయ్. ఆ, అన్నీ కూర్చున్నాను.
ప్రియా కొంచెం ఎదరకు జరుగు.
మ- ఆ, మహి ఎలా వచ్చామో సార్ ఒకసారి.
తీస్తున్నారు అందరినీ.
ఇంక ఇలా కేక్ కటింగ్ చేయించేసిన తర్వాత అందరం కలిపి ఫొటోస్ అయితే తీయించు. ఇంకా మా మరిది గారిలో అది రెస్టారెంట్ దగ్గర కుదరలేదని ఇంకా రాలేదండి. ఇంకా మేమైతే ఇలా కేక్ కటింగ్ చేయించేసిన తర్వాత అందరం కలిసి ఫొటోస్ అయితే తీయించేసుకున్నాము. అందరూ ఒకే ఊర్లో ఉన్నాం కాబట్టి ప్రతి అకేషన్కి కూడా కలిసి ఉండటం కుదురుతుంది. అదే వేరే వేరే ఊర్లో ఉంటే ప్రతి చిన్న విషయానికి రావడం అలా కుదరదు కదండి.
ఇలా చూడండి.
ఇలా ఫొటోస్ తీసేసుకున్న తర్వాత మా మహిమ అభి గిఫ్ట్ ఇచ్చారండి, చాలా బాగుంది. ఇలా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఫొటోస్ అన్నీ తీయించేసుకున్న తర్వాత ఫుడ్ అయితే వచ్చేసిందండి. ఇంకా ఫుడ్ అయితే తినేస్తాము. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చారు, ఎగ్ ఫ్రైడ్ రైస్ అలాగే చికెన్ కర్రీ. ఇదైతే మా షాప్ నుంచే తీసుకొచ్చారండి. మాకు షాప్ ఉందన్నాను కదా, అక్కడ న్యూడిల్స్ పాయింట్ కూడా ఉందండి. న్యూడిల్స్ పాయింట్లో చాలా బాగుంటుందండి ఈ ఫుడ్ అయితేను. ఇలా ఎగ్ ఫ్రైడ్ రైసు అలాగే న్యూడిల్స్, చికెన్ కర్రీ, కబాబులు ఇవన్నీ కూడా ఉంటాయి.
ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఇంకా చాలా టేస్ట్ బాగుందండి. అలాగే చికెన్ కర్రీ కూడా సూపర్ ఉంది. పిల్లలకి పెద్దోళ్ళకి కూడా ఫుడ్ అయితే చాలా బాగా నచ్చేసింది. చాలాసార్లు అన్నారు ఫుడ్ చాలా బాగుందని. ఏదైనా మనం ఇంట్లో ఇలా పార్టీ చేసుకున్నప్పుడు ఫుడ్ బాగుంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం కదా. ఓకే అండి, మా విరాట్ పుట్టినరోజుకైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కూడా విరాట్ని బ్లెస్ చేయండి. Thank you అండి.